నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఎనభై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితమంటే భయపడేవారు అప్పుడే మూడు వంతులు మరణించినట్లే. భవ్య జీవితంబన భయపడెడువారు అప్పుడే మూడు వంతులు ముప్పు కలిగి నిశ్చయంబుగా నిక మరణించినట్లే. ఆర్యవాక్కులుగ దలల్చి ఆలకించు, ఆర్యవాక్కులుగ దలల్చి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.